నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, మూడు విమర్శలు ఆరు అబద్ధాలు అన్నట్టుగా ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల ప్రచారం సాగుతోంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపైన అబద్ధాలు ఇలా చెపితే చాలా ఉన్నాయి. ప్రతిపక్ష నేతలపై చేస్తున్న ఆరోపణలోనూ అసత్యాలు, అబద్ధాలే వల్లె వేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చానని జగన్ గొప్పలు చెబుతున్నారు. ఓసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో జగన్ ఇచ్చిన హామీలను గుర్తు చేసుకుంటే, ప్రత్యేక హోదా, Polavaram project, Kadapa steel plant, Visakha railway zone, Dugarajapatnam port, సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, అర్హులందరికీ ఇళ్లు, ప్రతి ఏటా జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్, సిపిఎస్ రద్దు వంటి కీలక హామీలు ఇచ్చారు. వీటిలో ఒకటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ హామీలను ప్రజలు మరచిపోయుంటారనేమో కాని తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. హామీలను నెరవేర్చకుండా మహిళలు, నిరుద్యోగులు, రైతులు, ఉద్యోగులు, పేదలు అన్ని వర్గాలను జగన్ మోసం చేశారు. ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తానని గత ఎన్నికల ముందు జగన్ ఊరువాడా చెప్పారు. జగన్ మాటలను నమ్మి ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులను ఇస్తే కేంద్రం మెడలు వంచకుండా ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోం మంత్రి అమిత్ షాల వద్ద ఆయన సాగలపడ్డారు. హోదా ఇవ్వాలంటూ గట్టిగా అడిగే సాహసం చేయలేకపోయారు. మొదటగా పోలవరం విషయానికి వద్దాం. రాష్ట్రానికి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై జగన్ సర్కారు చెప్పిన గడువులు దాటిపోయాయి. కానీ ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారు. పదిహేను వేలు కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టును టెండర్లను రద్దు చేసి కాలయాపన చేసి ఛిద్రమయ్యేలా చేశారు. పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితి. ఇతర సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. తరువాత సొంత జిల్లా కడపలో స్టీల్ ప్లాంట్ నిర్మాణంతో పాటు దుగరాజపట్నం పోర్టు అతిగతి లేదు. తరువాత జగన్ సర్కారు వచ్చాక జనవరి ఐదు నెలలు వెళ్లిపోయాయి. కాని ఆయన చెప్పినట్టుగా ఒక్క ఏడాది కూడా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. నవ్వుదురుగాని నాకేం సిగ్గు చందనంగా అధికారంలోకి వచ్చిన వారం రోజులోనే సిపిఎస్ను రద్దు చేసి పాత పింఛను విధానం అమల్లోకి తెస్తానన్న హామీని కూడా జగన్ అటకెక్కించారు. పాత పింఛను విధానం వల్ల భారీగా ఆర్థిక భారం ప్రభుత్వంపై పడుతుందని తెలియక హామీ ఇచ్చానని జగన్ మాట తప్పారు. చిన్నపిల్లలు ఆడుకున్నప్పుడు అనే విధంగా తూచ్ తూచ్ తూచ్లాగా.
విశాఖ రైల్వే జోన్ అంశాన్ని అసలు పట్టించుకోనే లేదు. రైల్వే జోన్ను కేంద్రం మంజూరు చేసినా రాష్ట్ర ప్రభుత్వం స్థలం కేటాయించలేదు. స్వయంగా కేంద్రమే ఈ విషయం వెల్లడించింది. దీన్ని బట్టి జగన్ ప్రభుత్వం ఎంత అలసత్వం చూపుతోందో అర్థమవుతుంది. అస్సలు విషయానికి వస్తే దశలవారీగా సంపూర్ణ మద్య నిషేధం అమలు చేశాకే వచ్చే ఎన్నికల్లో ఓట్లు అడుగుతానన్న హామీని జగన్ గాలికొదిలేశారు. సర్కారీ మద్యం షాపుల ద్వారా విచ్చలవిడిగా సొంత బ్రాండ్లు అమ్మిస్తున్నారు. జగన్ చెప్పినట్టుగా ఆయన ఈ ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు అనర్హులు. తరువాత రైతులకు పంటలకు మద్దతు ధర, పంట నష్టసాయం, ఉచిత బోర్లు ఇలా పలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక మోసం చేశారు. ఛీ తూ అడగడానికి నాకే సిగ్గు వేస్తున్నది. తాను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోనని ప్రకటించిన జగన్ ఐదేళ్లలో అరవై వేలు కోట్ల విద్యుత్ ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రజలపై మోపారు. ముఖ్యమంత్రి జగన్ అబద్ధాలు చెప్పి మభ్యపెట్టాలని చూసినా జనం నమ్మడం లేదు. గత ఎన్నికల సమయంలో ఆయన చెప్పిన మాటలను వారింకా మరచిపోలేదు. అందుకే జగన్ యాత్రలకు జనం రావడం లేదు. వచ్చినవారు ఆయన అబద్ధాలను భరించలేక ప్రసంగం మధ్యలోనే బయటకొచ్చేస్తున్నారు. సొంతగడ్డ కడప జిల్లా నుంచే ఎన్నికల ప్రచారాన్ని చేపడితే ఆరంభం అదిరిపోతుందని జగన్ ఆశించారు. కాని ఇడుపులపాయలో బస్యాత్ర ప్రారంభం నుంచే తుస్సుమంది. సభల్లో ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. దీంతో జగన్ నిస్పృహతో మాట్లాడుతున్నారని విపక్షాలు విమర్శిస్తున్నాయి. చివరిగా ఒకటి చెప్పాలి. జగన్ సిద్ధమా అని బొంగురు గొంతుకతో అరుస్తుంటే వచ్చిన జనాల కళ్లలో ఫీలింగ్ చూడండి. అది కసి అంటారా మరి చిరాకు అంటారా? ఒకటి గమనించండి, జగన్ టూర్ ఫ్లాప్ అవ్వగానే కెమెరామెన్ జనాలను చూపించడం మానేశారు. అన్ని లాంగ్ షాట్స్ మాత్రమే. అదే జగన్ మాయ. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.